ఇందులో ఈ వీడియోలో ఇంకొకటి కూడా ఉంటుంది, చూడండి తప్పకుండా. అదే అండి, లలిత అమ్మవారి పూజ చేసుకుంటున్నాం కదా, అమ్మవారి పాదాలు చేశాను. ఆ పాదాలను కూడా అలంకరించి చూపిస్తాను. తప్పకుండా వీడియో మొత్తం చూడండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఎప్పుడు అమ్మవారి దీక్ష తీసుకున్నాను కానీ నోటికైతే ఓం నమ శివాయ అనే వస్తుంది. చాలా కష్టంగా ఉంది అమ్మనామం పలకడం, కానీ అలవాటు చేసుకుంటాను. ఇంకా అమ్మవారి ఆలోచనలోనే నా మనసంతా ఉండాలని చెప్పేసి ఏం చేయాలప్పా, అమ్మకు దూరంగా ఉన్నాను కదా అని చెప్పేసి ఆలోచిస్తే అమ్మవారి పాదాలు చేయాలనిపించింది అన్నమాట. వీడియోస్ చూస్తున్నాం కదా యూట్యూబ్లో, అమ్మవారి పాదాలు ఆన్లైన్లో అమ్మడం అలా జరుగుతుంది కదా, నేను ఒకసారి ప్రయత్నిస్తా అని చెప్పేసి ఇలా ఒక కాటన్ బాక్స్ ఉంటుంది కదా, మామూలుగా మనకి ప్యాకేజెస్లో వస్తూ ఉంటాయి. ఆ కాటన్ బాక్స్ని అమ్మవారి పాదాలలాగా పెన్సిల్తో గీసుకొని చక్కగా కట్ చేసుకున్నాను అనమాట. 4-5 అట్టాల్లాగా కట్ చేసుకొని వాటిని ఫెవికాల్తో అతికిచ్చాను. ఇక అలా పాదాలు కట్ చేయగా మిగిలిన అట్ట ముక్కలన్నీ కూడా పైన కవర్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసి ఆ ముక్కలలో నీళ్ళు పోసి నానబెట్టాను. ఇంకా కొన్ని మెంతులు కూడా నానబెట్టాను. ఇది మన పాతకాలంలో మా నానమ్మ చేసేదన్నమాట. చాటలు నిల్వ ఉండాలి చాలా కాలం అనుకుంటేను అలా పేపర్లును మెంతులు నానబెట్టేసి రుబ్బి వాటికి అంటే మంచిగా చాటలకి పెట్టేవాళ్ళు అనమాట. పెట్టి ఎండలో పెడితే చాలా రోజులు నిల్వ ఉండేటన్నమాట. సో ఆ విధానం గుర్తుకొచ్చి నేను అమ్మవారి పాదాలు అలా చేశాను. ఇక అమ్మవారి పాదాలు వెనక మడిమ భాగం ఎత్తుగా ఉండాలని చెప్పేసి ఎలా అని ఆలోచిస్తే ఇంకా గాజులు పెడితే హైట్ వచ్చేస్తుంది, రౌండ్గా ఉంటుందని ఆలోచన వచ్చింది నాకు. అలా అని ఇక ఇలా నేను వేసుకునే గాజులు ఉంటాయి కదా, కొత్తవే అండి ఆ గాజులును. ఇంకా ఆ సైజు గాజులు అయితే చక్కగా ఒకదానికొకటి ఫెవికాల్ పెట్టేసి సమానంగా హైట్లో ఉండేటట్టు చూసుకొని అతికిచ్చాను. ఇంకా అవి ఆరిపోయిన తర్వాత ఆ గాజులు అతికిచ్చినవిను పాదాలలాగా షేప్ చేసుకున్నాను కదా అట్ట ముక్కలతోటి, అవి రెండు అతికిచ్చేసాను. ఇలా అతికిచ్చేసి వాటిని కూడా ఒక 2-3 గంటలు ఎండలో పెట్టాను. చక్కగా ఆరిపోయాయి. ఇక నైట్ అంతా నానబెట్టేసి ఉంచాను కదా అట్ట ముక్కలను మెంతులు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అది మిక్సీ చేసేసి ఇలా పేస్ట్ లాగా పట్టాను అనమాట. పట్టి ఇక అమ్మవారి పాదాల్లాగా ఇక మనము ఇలా అద్దుకుంటా ఉన్నాను అనమాట. ఎలా అనిపిస్తుందంటే నాకు అక్కడ ఆల్రెడీ అమ్మవారి పాదం ఉంది, ఇక అమ్మవారి పాదానికి గోరింటాకు పెడుతున్నట్టుగా అనిపించింది అనమాట. చిన్నప్పుడు నా పాదాలకి మా నాన్నమ్మ అలా గోరింటాకు పెట్టేది. అదే విధంగా నేను ఊహించుకుంటూ అమ్మకి నేను గోరింటాకు పెడుతున్నాను అనుకుంటూ ఇలా అమ్మవారికి అయితే ఆ మెంతిపిండి మనం ఏదైతే మిక్సీ పట్టామో కాటన్, మెంతులు, పసుపు వేసి మిక్సీ పట్టాను నేను. చక్కగా దాన్ని అలా చేస్తే అమ్మవారి పాదం అయితే వచ్చింది. ఇంకా అలా మంచిగా పెట్టేసిన తర్వాత ఆ రెండు పాదాలని నేను 2-3 రోజులు ఎండలో పెట్టానండి. ఒక్క రోజుతో అయితే సరిపోదు, మందంగా ఉంటాయి కదా. కాబట్టి ఎండిపోయాక నేను ఒక చిన్న తప్పు చేశాను. శివయ్యని చేసుకున్నట్టుగా ఇవి కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలని చెప్పేసి పాదాలు వైట్ సిమెంట్ తోటిను ఇలా పెట్టాను. ఆ వైట్ సిమెంట్ ఏమో కవరు కట్ అది ఓపెన్ చేసి ఉండడం వల్ల గట్టిగా అవ్వడం అనేది రావట్లేదు అనమాట, అతుక్కొని ఉండడం అనేది. కష్టపడి నా చిన్న పాప దానికి పాదాలకంతా కూడా పట్టించింది. పట్టించిన తర్వాత అస్సలు పనికి రాలేదన్నమాట. ఆ వైట్నెస్ అంతా ఇరిగిపోతుంటే ఇక మొత్తం తీసేసిన తర్వాత అమ్మవారి పాదాలు ఇలా అయిపోయాయండి. ముందు ఓన్లీ మెంతుల పిండితో పెట్టినప్పుడే బాగుండు అనిపించింది నాకు. సరే ఏదైనా కానీ బాధపడకూడదు అని చెప్పేసి ఇంకా దానికి ఉన్న వైట్నెస్ అంతా తీసేసి ఆ పైన చక్కగా ఇట్లా పెయింట్లతోటి పసుపు రాసినట్టుగా అమ్మవారి పాదాలకి పెయింట్తో వేసేసుకొని కుంకుమ కలర్ లాగా రెడ్ కలర్ చక్కగా పారానైతే పెట్టుకున్నాను. అమ్మవారి పాదాలు చూడండి ఎలా ఉన్నాయో. ఎలా ఉన్నాయో నాకు కామెంట్లో చెప్పండి, సరేనా? నా చాలా ఇష్టంగా చేస్తున్నాను అనమాట అమ్మవారి పాదాలు. ఒకసారి అయితే ఇలా చేశాను, ఇంకోసారి బాగా రావడానికి ట్రై చేస్తాను. ఇప్పటి వరకు అయితే ఇలా పెట్టేసుకుంటాను నేను అమ్మవారి పాదాలు, సరేనా? ఈ వీడియోలో నేను అమ్మవారి పాదాలు చేశాను. శ్రీరామనవమి వచ్చింది కదా, సీతారామచంద్రులు ఉన్నారు కదా, వాళ్ళ బొమ్మలని నేను చక్కగా పాతగా ఉండే అండి నాకు ఆ బొమ్మలు మొదటి నుంచి కూడా శ్రీరామచంద్రులది పరివారది ఒకటి బొమ్మ అయితే కొనుక్కుందాము విగ్రహము అనుకున్నాను. కానీ తర్వాత మేము గుడికి వెళ్ళి వస్తుంటే ఒక దగ్గర చెట్టు కింద పడిపోయి ఉందన్నమాట పాత విగ్రహం అది. ఆ విగ్రహాన్ని నేను ఏం చేశానంటే చూడండి, ఇంకా విగ్రహం తీసుకొచ్చేసి చక్కగా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసుకొని ఆరిపోయిన తర్వాత ఇలా అది ఇన్ని రోజులు దాచిపెట్టానండి. అది ఆ విగ్రహం దొరికి కూడా నాకు 7-8 నెలలు అవుతుంది. ఇంకా దాన్ని నేను చక్కగా దులిపేసి గోల్డ్ కలర్ పెయింట్ తోటి ఇంకా పెళ్ళికి సిద్ధమవుతున్నారనమాట. పెళ్ళికి సిద్ధమవుతున్నారనమాట సీతారామచంద్రులు. రేపు శ్రీరామనవమి కదా, అందుకోసమని సీతమ్మ సీతయ్యని ఇలా గోల్డ్ కలర్తో సిద్ధం చేస్తున్నాను. అసలు అండి సీతమ్మ పడ్డ కష్టాలు కానీ, రామయ్య తండ్రి బాధపడ్డ విధానం కానీ, మనం ఇప్పుడు పడే కష్టాల్లో అవి కష్టాలే అనిపిస్తుందండి వాళ్ళు చూస్తే కానీ, అది రామాయణం చూస్తే కానీ. నేను కొత్తగా చెప్పేది కాదు, అందరికీ తెలిసే ఉంటుంది.
ప్రతి సంవత్సరమును శ్రీరామ నవమి అప్పుడు గుడికి వెళ్ళాలి కదా. నేనేమో వర్క్లో ఉండిపోయేదాన్ని, పిల్లల్ని మాత్రం మా నాన్నమ్మ తీసుకెళ్ళేది గుడికి. ఒక 4-5 సంవత్సరాల నుంచి నానమ్మ మాకు దూరంగా ఉంది కాబట్టి ఇక పిల్లల్ని నేనే తీసుకెళ్తున్నాను గుడికి. చక్కగా రాముల వారి కళ్యాణం, కళ్యాణం తర్వాత తలంబ్రాలు, ముత్యాల తలంబ్రాలు, ఇంకా ఆ రామచంద్రుడి వారి పానకం, పులిహోర, చక్కనైన ప్రసాదాలు తీసుకొని ఆ కళ్యాణం అంతా చూసి అమ్మవారి కళ్యాణ వేడుక కథలన్నీ విని ఎండలో కాళ్ళు కాలుతూ పరుగులు తీసుకుంటూ అక్కడ ఉండడం కూడా ఇష్టంగానే ఉంటామండి. అంత ఎండలో కూడా గుళ్ళో ఉన్నాం కదా, ఆ సంతోషం వేరు కదా. చిన్ననాటి నుంచి కూడా ప్రతి సందులో, వీధులల్లో, గల్లీలల్లోనూ ఆ రాముల వారి కళ్యాణం చేస్తారు. నవమి రోజు పెళ్ళి చేయకూడదు అని ఉద్దేశంతో ఆయన పెళ్ళి చేస్తారట అండి, పెద్దలు చెప్పేవాళ్ళు అనమాట. సీతమ్మ శ్రీరాముడు పడ్డ కష్టాలన్నీ వస్తాయని చెప్పేసి ఆ కష్టం ఎవరు పడకూడదని చెప్పి ప్రతి వీధుల్లో కూడా ఇలా కళ్యాణం చేసి గుర్తు చేస్తూ ఉంటారనమాట అని పెద్దవాళ్ళు చెప్పారు. నాకు తెలీదు, నాకు అంతంత మాత్రమే తెలుసండి, ఎక్కువ తెలియదు. సరేనా? ఇంకెలా ఉంది చూసారా? శ్రీరామచంద్రుడు, సీతమ్మ తల్లి, లక్ష్మయ్య, హనుమంతుడు చూసారు కదా. ఇంకా అదే కాకుండా తులసమ్మ చెట్టుని కూడా నేను 5 సంవత్సరాలు అవుతుందండి అలంకరించుకొని, ఇలా అదే ఎల్లో కలర్ పెయింట్ వేసుకొని ముగ్గులు పెట్టుకొని ఒక 5 ఇయర్స్ అవుతుందన్నమాట. ఇక ఈసారి శ్రీరామనవమికి సీతమ్మ తల్లికి స్వరూపమే కదా తులసమ్మ కూడా, అలా అని చెప్పేసి ఇంకా ఆవిడని కూడా చక్కగా శుభ్రం చేసేసుకొని కొత్తగా చేసుకుందామని చిన్న ప్రయత్నం అయితే చేశానన్నమాట. ఇక మొత్తము ఇరిగిపోయినట్టుగా ఉందన్నమాట పెయింట్ అట్టలు అట్టలుగా. దాన్ని శాండ్ పేపర్ తీసుకొచ్చేసి చక్కగా అలా క్లీన్ చేసేసాను అనమాట. క్లీన్ చేసి ఇంకా అదే ఎల్లో పెయింట్ ఉంది కదా అమ్మవారి పాదాలకి వేసాను. ఆ పెయింట్ తోటే నిండుగా పెయింట్ వేసేసి కమలం పువ్వులు ముగ్గులు పెట్టుకున్నాను. అంత హడావిడిగా ఏం లేదండి, సింపుల్గానే చేసుకుంటాను నేను అన్నీ కూడా. కాకపోతే మెల్లగా చేస్తాను ఏ పనైనా. అందరూ ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తారు, నా పని ఏదైనా మెల్లగానే ఉంటుంది. ఈ విధంగా తులసమ్మ చెట్టును కూడా చక్కగా చేసుకున్నాను. అయితే అమ్మవారి దీక్షలో ఉన్నాను కదా, మరి రాముల వారి కళ్యాణం కూడా చేస్తానా అంటే అమ్మో నాకు అదంతా రాదండి. కాకపోతే వారికి పెళ్ళవుతుంది కదా, గుడికైతే వెళ్తాను. ప్రత్యేకించి ఇంట్లో అయితే వాళ్ళకి చిన్న పూజలాగా పూలు పళ్ళు అలంకరించేసి పెట్టేసి పూజ చేసుకొని ఇంకా గుడికి వెళ్ళేసి ఆ కళ్యాణం చూసి వస్తామన్నమాట.
ఫైనల్గా లుక్ ఇలా వచ్చింది నా తులసమ్మ కోట. ఇంకా లలితా అమ్మవారి పాదాలు,
అంతే అండి. చూసారుగా, ఫైనల్గా అయితే ఇలా వచ్చిందనమాట.
ఇంకా పెళ్ళికి
రెడీ అయిన శ్రీరామచంద్రులు సీతారామ పక్కనే అన్నకి ఇష్టమైన తమ్ముడు లక్ష్మణుడు, ఎంతో ప్రియమైన భక్తుడు ఆంజనేయ స్వామి, రామ్ పరివార్. ఇలా నేను తయారు చేసుకున్నాను రేపటి కోసం, శ్రీరామనవమి కోసం ఇలా తయారు చేసుకున్నాను.